ఇందు వాళ్ళు తిరిగి గగన్ ఇంటి నుండి వెళ్ళిపోయేటప్పుడు శారద ఇందుకోసం అని చెప్పి చీర పెడుతుంది. అమ్మ, మొట్టమొదటిసారి నువ్వు మా ఇంటికి వచ్చావు, తీసుకో ఈ పెద్దమ్మ ఇస్తున్న చీరను కాదనకని చెప్పి శారద అలా బలవంతంగా ఇందు చేతిలో పట్టు చీరను పెడుతుంది. ఇక ఆ తర్వాత ఇందు వంశీ ఇద్దరు కూడా శారద కాళ్ళకు నమస్కరిస్తూ ఆశీర్వాదం తీసుకుంటారు. గగన్ వంశీతో, వంశీ అమ్మ అన్నట్టుగా ఇప్పుడు నేను మీకు కట్నం ఇస్తే ఆ ఇంట్లో వాళ్లకు అది చెడుగా అనిపించే అవకాశం ఉంది. అందుకే నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను. నా కంపెనీలో నీకు మంచి ఉద్యోగం ఇద్దాం అనుకుంటున్నాను. నెలకు రెండు లక్షల జీతం. అప్పుడు నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నా చెల్లెల్ని సంతోషంగా చూసుకోవచ్చు. ఏమంటావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో వంశీ, బావా అంత ప్రేమగా నాకు పిలిచి మరీ ఉద్యోగం ఇస్తానంటే ఎందుకు వద్దంటాను బావా, అది కూడా రెండు లక్షల జీతంతో. ఇప్పుడు నేను పని చేస్తున్న దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ జీతం. ఖచ్చితంగా నేను ఉద్యోగంలో జాయిన్ అవుతాను బావా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దాంతో గగన్, అయితే ఎల్లుండే మీ జాయినింగ్, నేను నా పిఏతో మాట్లాడి మీకు జాయినింగ్ లెటర్ పంపిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటలకు ఇందు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇందు ఏడుస్తూ గగన్ కాలు పట్టుకొని, నన్ను క్షమించనయ్యా, ఒకప్పుడు నీ మంచితనం తెలియక నేను నిన్ను పెద్దమ్మని కాలేజీలో పూర్ణిని ఎంతగానో అవమానించాను అని చెప్పి ఇందు బాధపడుతూ ఉంటుంది. అప్పుడు గగన్, లే ఇందు, నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత ఇందు, సరే అన్నయ్య మేము ఇక బయలుదేరుతామని చెప్పి అంటూ ఉంటే, ఈ పెద్దమ్మ దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండండి అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తప్పకుండా వస్తాం పెద్దమ్మ అని చెప్పి ఇందు వంశీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇందు వచ్చి వెళ్ళినందుకు శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే, అమ్మ నీ కడుపు ఇక్కడే నిండిపోయినట్టుగా ఉందే, మరి వనభోజనాలకి ఎందుకని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. వస్తే పూర్ణి, దాన్ని ప్రేమగా పలకరించాలనే కదా నీకు ఒళ్ళు మండిపోతుంది. నాకు నువ్వెంతో ఇందు కూడా అంతేనే, అది కూడా నా కూతురే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వేమో అందరినీ మన వాళ్ళే అనుకుంటావు, కానీ వాళ్ళేమో మనల్ని ద్వేషిస్తూ ఉంటారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అప్పుడు శారద, అదేం లేదు పూర్ణి, మనం మంచిగా చూస్తే అందరూ మనకి మంచి వాళ్ళలాగే కనిపిస్తారు. పద, వనభోజనాలకు టైం అవుతుంది, త్వరగా వెళ్దామంటూ శారద గగన్ పూర్ణిలను తీసుకొని వికారాబాద్ బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర వాళ్ళు ముందుగానే వికారాబాద్ వస్తారు. ఈ ప్లేస్ ఎంత బాగుందో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కార్తీక మాసం అంతా కూడా ఇక్కడే కనిపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మన ఎదురుగా కూడా ఒక టెంట్ వేసింది. ఆ టెంట్లోకి ఎవరొస్తారో కానీ వాళ్ళని మనం పరిచయం చేసుకొని హాయిగా సాయంత్రం వరకు ఆటపాటలతో మనం వాళ్ళతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి కొత్త వాళ్ళను పరిచయం చేసుకొని ఆటలు ఆడితే ఆ ఆనందమే వేరు కదా అని ఇందు అంటూ ఉంటుంది. ఇంతలో గగన్ వాళ్ళు కారులో అక్కడికి వస్తారు. ఇక శారదాన్ని చూడగానే పెద్దమ్మ అని చెప్పి ఇందు ఆనందపడిపోతూ ఉంటుంది. పెద్దమ్మ వాళ్ళు కూడా బయలుదేరింది ఇక్కడికేనా, ఉదయం నేను అడగడం మర్చిపోయాను అని చెప్పి ఇందు అనుకుంటుంది. గగన్ వాళ్ళు అక్కడికి రాగానే శరత్ చంద్ర అపూర్వల మొహం మాడిపోతుంది. అపూర్వ గోరింటాకు సుజాతతో ఇదేంటి పిన్ని వీళ్ళు కూడా ఇక్కడికి తగలబడ్డారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమో అమ్మాయి నాకెందుకో నీ కూతురే వాడికి ఇక్కడికి వస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది, కావాలంటే నీ కూతురి ముఖం చూడు ఎంతలా వెలిగిపోతుందో అని చెప్పి అపూర్వతో గోరింటాకు సుజాత అనగానే అపూర్వ నక్షత్రాన్ని గమనిస్తూ ఉంటుంది. నక్షత్ర పదే పదే గగన్ వైపు చూసి సిగ్గుపడుతూ నాకు తెలుసు బావా నువ్వు నా కోసం వస్తావని అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక గగన్ని చూడగానే భూమి కృష్ణప్రసాద్తో మావయ్య ఖచ్చితంగా వీళ్ళు నా కోసమే వచ్చుంటారు, నిన్న ఆయన నన్ను ప్రేమిస్తున్న విషయం ఇంట్లో చెప్పారు కదా, ఇప్పుడు ఆంటీ కూడా ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టున్నారు. నిన్న అబ్బాయి గారినే నేను తట్టుకోలేకపోయాను, ఇప్పుడు ఆంటీ కూడా నన్ను నా ప్రేమ విషయం గురించి అడిగితే నేనేమైపోతాను మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్లీజ్ మామయ్య మీరే ఏదో ఒకటి నాకు హెల్ప్ చేయాలని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ప్లీజ్ అమ్మా, శారద నేను కలవడానికి ఇన్ని రోజులకు అవకాశం వచ్చింది, తనను చూసి నేను చాలా రోజులవుతుంది, తను నా కోసమని నాకు ఇష్టమైన ఎల్లో కలర్ శారీ కూడా కట్టుకొని వచ్చింది, ఇప్పుడు తనని వెళ్ళమని నేను ఎలా చెప్పగలనమ్మా, ప్లీజ్ భూమి నువ్వే పెద్ద మనసు చేసుకుని నీ మనసులో ఉన్న మాటను శారదకు చెప్పేసేయ్, అప్పుడు శారద కూడా సంతోషపడుతుంది. ఎలాగో నువ్వు గగన్ని ప్రేమిస్తున్న విషయం నువ్వు నిజమే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మావయ్య మిమ్మల్ని సలహా అడిగితే నన్ను మరింత ఇరికించేలాగా ఉన్నారే అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. గగన్ వాళ్ళు ఎదురుగా ఉన్న టెంట్లోకి వెళ్తూ ఉంటారు. వీడికి ఇంకే ప్లేస్ దొరకనట్టు వనభోజనాలకి ఇక్కడికే రావాలా అని చెప్పి శరత్ చంద్ర మనసులో అనుకుని వీడు మేము ఇక్కడికి వస్తున్నామన్న విషయం తెలిసి కావాలనే వచ్చినట్టున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా శరత్ చంద్ర స్టైల్గా చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడంతో గగన్ కూడా కాలు మీద కాలు వేసుకొని శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని వీడిక్కడ ఉంటే నేను వేసిన ప్లాన్ ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది, భూమిని చంపడం కష్టమవుతుంది, అందుకే మనం ఈ లొకేషన్ నుండి షిఫ్ట్ అయిపోవాలి, వెంటనే బావకు ఏదో ఒకటి చెప్పి ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోమ్మని చెప్పాలని అపూర్వ అంటూ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అల్లుడు గారికి ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయని గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ శరత్చంద్రతో, బావా మనం ఎక్కడికి వచ్చామని చెప్పి అడుగుతూ ఉంటుంది. వనభోజనాలకని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి నాకేంటి చావు భోజనానికి వచ్చినట్టుగా ఉంది, కొంతమంది మొహాలు చూస్తే తినే తిండి కూడా వంట పట్టదు, కాలుతున్న శవాల చుట్టూ కూర్చొని మనం భోజనం ఎలా చేస్తాం బావా అని చెప్పి మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పద అని అపూర్వ శరత్చంద్రకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవును అపూర్వ నువ్వన్నది నిజమే, ఇంకొక క్షణం కూడా మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పదండి లొకేషన్ని ఇప్పుడే నేను షిఫ్ట్ చేస్తున్నాను, వనభోజనాలు వేరే దగ్గర చేద్దామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ని వదిలి దూరంగా వెళ్ళిపోతున్నందుకు బాధపడుతూ ఉంటుంది. గగన్ కూడా భూమిని చూస్తూ, ఇంత దూరం వచ్చింది నువ్వు ఇలా దూరం అవుతుంటే బాధపడడానికా? లేదు, సాయంత్రం వరకు నువ్వు ఇక్కడే ఉండిపోయేలాగా చేస్తాను, ఆ శరత్చంద్రకు ఇప్పుడు ఎలా ఇస్తానో చూడు అని చెప్పి మనసులో అనుకుని కార్ దగ్గరికి వెళ్తున్న శరత్చంద్ర దగ్గరికి గగన్ వస్తాడు. నాకు భయపడి పారిపోతున్నట్లున్నావు అని గగన్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు నేను భయపడటం ఏంటి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేకపోతే ఏంటి, నేను రాగానే నువ్వు వెళ్ళిపోతున్నావంటే నువ్వు నాకు భయపడుతున్నట్టే కదా, నేను ఆల్రెడీ నీలో భయాన్ని పుట్టించేశాను. భూమి నా కళ్ళెదురుగా ఉంటే ఎక్కడ తను నా ప్రేమలో పడిపోతుందోనని ఆ భయంతోనే కదా నువ్వు అందరినీ తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నావని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే గగన్, భూమి నీ కళ్ళెదురుగా ఉన్నా ఎప్పటికీ నిన్ను ప్రేమించదు అని అంటూ ఉంటే, లేదు లేదు భూమి నాకు పడిపోతుందన్న విషయం నీకు కూడా తెలుసు, అందుకే తీసుకెళ్ళిపోతున్నావని చెప్పి గగన్ మరింత రెచ్చగొడుతూ ఉంటాడు. సరే భూమి నీ కళ్ళెదురుగా ఉంటే తను నిన్ను ప్రేమిస్తుందనే కదా నువ్వు ఫీల్ అవుతున్నావు, ఈరోజే నీ ప్రేమ కథకు నేను ఫుల్ స్టాప్ పెడతాను, నా కూతురు ఎప్పటికీ నిన్ను ప్రేమించదన్న నిజాన్ని నీకు తెలిసేలాగా చేస్తాను. మేము ఎక్కడికి వెళ్ళడం లేదు, సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాము, నువ్వు ఏం చేస్తావో చేసుకో అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ మనం ఎక్కడికి వెళ్ళడం లేదు, సాయంత్రం వరకు ఇక్కడే ఉండి వనభోజనాలు పూర్తి చేసుకొని అప్పుడు ఇంటికి వెళ్తాము, ఎవరి గురించో మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవడం ఏంటి అని శరత్చంద్ర అపూర్వతో అనగానే అది కాదు బావా అని చెప్పి అపూర్వ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అపూర్వ, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, ఎవరి దగ్గర కూడా నేను చులకన అవ్వాలనుకోవడం లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత భూమి గగన్ వైపు చూస్తూ అమ్మో ఏం చేశారేంటి అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ మాయ చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. ఇదంతా గమనిస్తున్న పూర్ణి శారదతో, అమ్మా ఇద్దరూ చూసావా ఒకరినొకరు ఎలా చూసుకుంటున్నారో, భూమి మనసులో కూడా అన్నయ్య ఉన్నాడేమో అనిపిస్తుంది. ఎలాగైనా సరే సాయంత్రంలోగా భూమి మనసులో ఉన్న విషయాన్ని బయట పెట్టేసేయమ్మా, అప్పుడు నువ్వు హ్యాపీగా పెళ్లి ముహూర్తాలు పెట్టించేసుకోవచ్చు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ భూమితో నేను నీతో కాస్త మాట్లాడాలి, పక్కకు రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అలా గగన్ పిలుస్తూ ఉంటే భూమి లేదు అంకులున్నారు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ నా కోసం నేను నీతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక భూమి కాసేపటి తర్వాత వస్తానని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, ఆ గగన్ గాడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఈరోజు భూమిని చంపకుండా వదిలేసినట్టేనా అని చెప్పి అంటూ ఉంటే, లేదు పిన్ని, నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే నా నిర్ణయాన్ని మార్చుకోను. వాడు ఉన్నా కూడా వాణ్ణి ఏదో ఒక విధంగా డైవర్ట్ చేసి ఆ భూమిని చంపేయాలని డిసైడ్ అయ్యాను. ఆల్రెడీ రౌడీలను కూడా సెట్ చేశాను. అదిగో అక్కడ చూడు, కాస్త దూరాన నిలబడి ఉన్నారు కదా, వాళ్ళే మన రౌడీలు. వాళ్ళు కూడా వనభోజనాలకు వచ్చినట్టుగా అక్కడ సెట్ చేసుకొని కూర్చున్నారు. ఏదో ఒక విధంగా భూమిని ఆ పక్కకు పంపిస్తాను. అప్పుడు ఆ రౌడీలు కత్తితో ఒక్క పోటు పొడిచి అక్కడి నుండి పారిపోతారు. ఖచ్చితంగా ఆ భూమి చస్తుంది అని చెప్పి అపూర్వ తన ప్లాన్ గురించి గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పిన్ని భూమికి ఏదో ఒకటి చెప్పి అటువైపుగా తీసుకువెళ్ళే బాధ్యత నీదే అని చెప్పి అపూర్వ చెప్పడంతో, అమ్మాయి మొత్తానికైతే నన్నే ఇరికించేశావా, పొరపాటున నేను నిజం చెప్పేస్తే ఇద్దరం ఇరుక్కుపోతాం, అసలే టెన్షన్ పడితే నిజాలన్నీ కూడా నా మనసులో నుండి బయటకు వచ్చేస్తాయని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చూడు పిన్ని, నేను తీసుకువెళ్తే అనుమానం వస్తుంది, అదే నువ్వు తీసుకువెళ్తే ఎవరికీ కూడా నీ మీద అనుమానం రాదు. ఫోటోలు దిగాలని చెప్పి భూమిని ఆ పక్కకు తీసుకువెళ్ళమని అపూర్వ అనగానే ఇక అప్పుడు గోరింటాకు సుజాత భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి భూమి, ఈ లొకేషన్లో ఫొటోస్ బాగా వస్తున్నట్టున్నాయి, కొంచెం ఆ పక్కకు వెళ్ళి ఫోటోలు దిగుదామా, నువ్వు నన్ను కొన్ని ఫోటోలు తీయవా, పెళ్లి చూపులకు పంపిస్తాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత మాటలు విన్న భూమి పక్కకు వెళ్ళి సుజాతను ఫోటోలు తీస్తూ ఉంటుంది. అమ్మాయి ఈ పక్క కంటే ఆ పక్క ఇంకా బాగా ఫోటోలు వచ్చేలాగా ఉన్నాయి, అటు వెళ్దాం పద అంటూ గోరింటాకు సుజాత భూమిని ఆ పక్కకు తీసుకొని వెళ్తుంది. ఇక భూమి ఫోటోలు తీస్తూ ఉండగానే కొంతమంది రౌడీలు వెనుక నుండి వచ్చి భూమి నోరు మూసి బలవంతంగా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో భూమి చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోతుంది. ఇక గగన్ అక్కడ టెంట్ కింద భూమి ఎక్కడా కనిపించకపోవడంతో ఇదేంటి భూమి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఒకవేళ నాతో మాట్లాడటానికి పక్కకు కానీ వచ్చుంటుందా అని చెప్పి గగన్ ఆ పక్కకు వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉండగా కొంతమంది రౌడీలు భూమిని బలవంతంగా లాక్కుపోవడం గగన్ చూస్తాడు. రే ఎవర్రా మీరు అని చెప్పి అలా పరుగు పరుగున రౌడీల దగ్గరికి వస్తూ ఉంటే రౌడీలు చెట్ల మధ్యలో నుండి భూమిని లాక్కుపోతూ ఉంటారు. ఇక వాళ్ళతో గగన్ ఫైట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళలో ఒక రౌడీ భూమిని కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడు గగన్ అడ్డుగా వచ్చి ఆ కత్తిని పట్టుకుంటాడు. దాంతో గగన్ చేతికి గాయమవుతుంది. ఇక రౌడీలు భూమి మీద దాడి చేయబోతూ ఉంటే గగన్ భూమిని ఎత్తుకొని ఆ రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇక తర్వాత రౌడీలు అక్కడి నుండి పారిపోయాక గగన్ చేతికైన గాయాన్ని చూసి భూమి విలవిల్లాడిపోతూ ఉంటుంది. తన చున్నీని చించి గగన్ చేతికి కట్టుకడుతూ ఈరోజు మీరే కనుక రాకపోయి ఉండుంటే నేను ఏమైపోయేదాన్నో, ఒకప్పుడు పసిపాపగా ఉన్న నా ప్రాణాన్ని కాపాడారు, ఇప్పుడు పెద్దయిన తర్వాత కూడా ఎన్నోసార్లు నా ప్రాణాన్ని కాపాడుతూనే ఉన్నారు అని చెప్పి భూమి గగన్కి చెబుతుంది. ఇక దాంతో గగన్ షాకుతో పసిపాపగా ఉన్న నిన్ను నేను కాపాడానా అని చెప్పి అంటూ ఉంటే అవును అంటూ మీ సురుమువను మరెవరో కాదు నేనే, ఎన్నో రోజులుగా మీకు చెప్పాలని అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, చెప్పాల్సిన సందర్భం ఇప్పుడు వచ్చింది అంటూ ఇక గగన్ని హత్తుకొని Bhoomi I love you I love you so much అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్ చంద్ర భూమి గగన్ని హక్ చేసుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఆ విధంగా శరత్చంద్ర అయితే భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందన్న విషయాన్ని తెలుసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.